నా పేరు ఏ రమేష్ రెడ్డి, ప్రోహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్. ఇటీవల జరిగినటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో బదిలీల్లో ఎమ్మిగనూరు ప్రోహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ ట్రాన్స్ఫర్ అయ్యి నిన్నటి దినము రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మా కొత్త మద్యం పాలసీ గురించి అందరికీ తెలియజేయమనగా, ప్రభుత్వము ప్రైవేట్ మద్యం షాపులు నడపాల్సింది, దానికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి గెజిట్ నోటిఫికేషన్ ఇంకా రాను రావాల్సి ఉంటుంది. కలెక్టర్ గారి గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మద్యం షాపులకు సంబంధించినటువంటి ఎవరన్నా ఔత్సాహికులు దరఖాస్తులు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆ, రేపటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. రేపు బ్యాంక్ హాలిడే కాబట్టి ఎల్లుండి నుంచి. కానీ రేపటి నుంచి మీకు దానికి సంబంధించిన సమాచారం ఏదైనా కానీ స్టేషన్ దగ్గర ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటి గురించి ఏ విధంగా అప్లై చేసుకోవాలా, ఎట్లాగా ఆఫ్లైన్ ఆన్లైన్ సిస్టమ్ దాని గురించి మేము కూడా సపోర్ట్ చేసి ఇక్కడ అప్లికేషన్లు కూడా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. దరఖాస్తు వేయాలనుకున్నటువంటి వాళ్ళు ఎటువంటి దాని మీద నాలెడ్జ్ లేకపోయినా కూడా మేము ఇక్కడ వాళ్ళ దగ్గర నుండి మా స్టేషన్ సిస్టమ్ దగ్గర నుంచి మా కౌంటర్లో వాళ్ళ దరఖాస్తులు వేయించుకోవడం జరుగుతుంది. అట్లాగే ఈ ఎమ్మిగనూరు స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఏదైనా నేర సమాచారాలు ఏమైనా ఉంటే, ఎక్సైజ్ సంబంధించిన నేర సమాచారాలు మీరు టైం టు టైం మాకు అందించి, లేదా పత్రికా సోదరులకు కానీ ఎవరికైనా కానీ అందించినట్లయితే వాటిని అరికట్టడానికి మేము మా వంతు కృషి చేస్తాము. ప్రభుత్వం యొక్క నిబంధనలు తప్పకుండా పాటిస్తాము. ఇదే విధంగా మనకు ఈ ట్రాన్స్ఫర్లలో ఇస్మాయిల్ అని చెప్పనేసి సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఇవాళ జాయిన్ అవ్వడం జరిగింది. అట్లాగే ఒక మొత్తం స- సిబ్బంది అందరూ కూడా ఇవాళ రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. పాత సిబ్బంది అందరినీ మార్చేసి ఇప్పుడు కొత్త సిబ్బంది రావడం జరిగింది. అట్లాగే ఈ మద్యం షాపులకు సంబంధించి మాత్రం దయచేసి ఎటువంటి సందేహ సందేహాలు ఉన్నా కూడా నివృత్తి చేసుకోగలరని చెప్పనేసి స్టేషన్ హౌస్ ఆఫీసర్గా మీ అందరికీ తెలియజేస్తున్నాను. రమేష్ రెడ్డి, ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, ఎమ్మిగనూరు.